చిలుకూరు బాలాజీ ఆలయం వెనుక ఉన్న కథేమిటో మీకు తెలుసా? ఒకానొకప్పుడు ఒక భక్తుడు ప్రతి ఏటా తప్పకుండా తిరుపతి వెంకన్నను దర్శించుకునేవాడు. కానీ ఒకసారి అనారోగ్యం కారణంగా అతను తిరుమలకు వెళ్ళలేకపోయాడు. తన భక్తులను ఎప్పుడూ ఆదుకునే వెంకటేశ్వర స్వామి అతని భక్తికి మెచ్చి అతని కలలో కనిపించారు. నేను ఇక్కడికి దగ్గరలోనే అడవిలో ఉన్నాను, నువ్వు తిరుమలకు రాలేకపోయాను అని బాధపడాల్సిన పని లేదు అని స్వామి భక్తుడికి ఓదార్పునిచ్చారు. కలలో వెంకటేశ్వర స్వామి అలా చెప్పడంతో ఆ భక్తుడు ఎంతో పొంగిపోయాడు. వెంటనే కలలో స్వామి కనిపించిన ప్రదేశాన్ని వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక పుట్ట కనిపించింది. అతను ఆ పుట్టను తవ్వుతుండగా పొరపాటున అతని గొడ్డలి పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహానికి తగిలింది. ఆశ్చర్యకరంగా స్వామి గడ్డం కింద ఛాతీపైన గొడ్డలి తగలడంతో విగ్రహానికి గాయాలయ్యాయి. ఆ గాయాల నుండి విపరీతంగా రక్తం కారడం మొదలవుతుంది. స్వామి విగ్రహం నుండి రక్తం కారడం చూసి ఆ భక్తుడు ఆశ్చర్యపోతాడు. ఇదంతా నిజమేనా అని అనుకుంటున్న అతనికి ఆకాశం నుంచి పుట్టను ఆవుపాలతో ముంచెత్తండి అనే పిలుపు వినిపించింది. దీంతో ఆ భక్తుడు ఆ పుట్టను ఆవుపాలతో నింపేశాడు. అలా చేయగా ఆ పుట్టలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి స్వయంభు విగ్రహం బయటపడింది. ఇలా బయటపడిన తరువాత స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇదంతా జరిగిన కొన్ని రోజులకు స్వామివారి కోసం ఒక ఆలయాన్ని కూడా నిర్మించారు. అందరూ చెప్పండి, గోవింద గోవింద.